Palamuru బీజేపీలో బలమైన బీసీ నేతగా రాణిస్తూ మరో పాలమూరు మోదీగా పేరు పొందిన శాంతికుమార్ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మొదటిసారి షాక్ ఇచ్చిన BJP రెండోసారైనా ఏమన్నా న్యాయం చేస్తుందని భావించిన శాంతికుమార్కు రెండోసారి గట్టి షాక్ ఇస్తూ మరో అన్యాయం చేసిందని ఆయన అనుచరులు అంటున్న మాట ఇది. పాలమూరు మోదీ పట్ల BJP పెద్దలు ఎందుకు వివక్ష చూపుతున్నారు? ఇప్పుడు పాలమూరులో హాట్ టాపిక్ గా మారిన చర్చ ఇది. బీసీ నేత పాలమూరు మోదీకే BJP ఎంపీ టికెట్ అంటూ జోరుగా ప్రచారం. తీరా చూస్తే రెండోసారి పాలమూరు మోదీని అవమానపరిచిన BJP అధిష్టానం. రెండు వేల పద్నాలుగులో చివరి నిమిషంలో టికెట్ను తన్నుకుపోయిన డీకే అరుణ మొదటిసారి కావడంతో సర్దుకుపోదామనుకున్న పాలమూరు మోదీ పార్టీ ఇప్పుడు అన్నింటినీ పరిశీలించి తనకే ఇస్తుందనుకున్న పాలమూరు మోదీ అన్నింటినీ పక్కన పెట్టి పాలమూరు మోదీకి రెండోసారి షాక్ ఇచ్చిన BJP అధిష్టానం. కోలుకోలేని షాక్లో పడ్డ పాలమూరు మోదీ పార్టీని వీడతారా లేక పార్టీలోనే ఉంటాడా అనేది ఇప్పుడు సస్పెన్స్. పాలమూరు మోదీ రాజకీయ దారెటు ఇప్పుడు అందరిలో నెలకొన్న శాంతికుమార్ రాజకీయ భవితవ్యం. పాలమూరు మోదీని ఏం చేయబోతుంది BJP? రెండోసారి నిరాశకు గురి చేసిన BJP పెద్దలు ఇప్పుడేమి చేస్తారనేది వేచి చూడాల్సిందే. పార్లమెంటు ఎన్నికల వేళ పాలమూరు BJP పార్టీలో ఇప్పుడు రాజకీయ వేడి ఒక్కసారిగా తారాస్థాయికి చేరింది. ఎందుకంటే పాలమూరు ఎంపీ టికెట్ కోసం ముగ్గురు నేతలు పోటీ పడ్డారు. కానీ BJP హైకమాండ్ మాత్రం మళ్లీ రెండోసారి ఎంపీ టికెట్ను డీకే అరుణకు ఇచ్చి మిగిలిన ఇద్దరి నేతలకు షాక్నిచ్చింది. దీంతో ఒక్కసారిగా ఆ పార్టీలో అసమ్మతి సెగలు ఇప్పుడు భగ్గుమంటున్నాయి. BJP ఎంపీ టికెట్ను డీకే అరుణకు ప్రకటించిన వెంటనే అజ్ఞాతంలోకి వెళ్లిన జితేందర్ రెడ్డి పార్టీ మారేందుకు దాదాపు మార్గం సుగమం చేసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక తాజాగా శాంతికుమార్ ఇప్పుడు బీజేపీపై తిరుగుబాటు బావుట ఎగరవేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఎందుకంటే ప్రతిసారి తనను పార్టీ అవమానపరుస్తూ వస్తుందని శాంతికుమార్ ఆవేదనలో ఉన్నట్లు తెలుస్తుంది. వీరి అసమ్మతితో ఇన్నాళ్లు స్తబ్దుగా ఉన్న BJP పార్టీలో జితేందర్ రెడ్డి, శాంతికుమార్ల తిరుగుబాటుతో పార్టీ గందరగోళంలో పడింది. ఇక పాలమూరు BJP విషయానికొస్తే BJP పార్టీలో సుదీర్ఘకాలంగా బీసీ నేతగా రాణిస్తూ పార్టీకి వెన్నుగా ఉంటూ ఒక బలమైన బీసీ నేతగా పాలమూరు మోదీగా శాంతికుమార్ రాణించారు. రెండు వేల పద్నాలుగులో టికెట్ తనకేనని అనుకున్న శాంతికుమార్కు BJP హైకమాండ్ గట్టి షాక్నిస్తూ చివరి నిమిషంలో డీకే అరుణకు టికెట్ కేటాయించారు. కానీ ఈసారి పాలమూరు ఎంపీ టికెట్ వస్తుందని గత కొద్ది రోజులుగా వాల్ పోస్టర్ల రూపంలో మీడియా వివిధ రూపాలలో జోరుగా ప్రచారం చేసుకున్నారు.
గత త్యాగాన్ని BJP హైకమాండ్ పూర్తిగా గమనించిందని, ఇక పక్కాగా ఎంపీ టికెట్ నాకే ఇస్తుందన్న నమ్మకంతో శాంతికుమార్ ఉన్నారు. కానీ చివరి నిమిషంలో గతం మాదిరే మళ్లీ ఎంపీ టికెట్టు డీకే అరుణకిచ్చి రెండోసారి గట్టి షాక్నిచ్చింది. అధిష్టానం షాక్లతో కంగుతిన్న శాంతికుమార్ ఇప్పుడు అయోమయంలో పడ్డారు. టికెట్ రాక షాక్లో ఉన్న శాంతికుమార్ పార్టీలోనే ఉంటాడా లేక పార్టీ మారతాడా అనేది సస్పెన్స్గా మారింది. ఇక శాంతికుమార్కు టికెట్ రాకపోవడంతో BJP పార్టీలో ఉన్న ఆయన ప్రధాన అనుచరులు పార్టీకి రాజీనామాలు చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే తమ నేతను ఇప్పుడు కూడా భంగపాటుకే గురి చేస్తారా అంటూ వారంతా బీజేపీపై మండిపడుతున్నారు. ఎందుకంటే ఒక బీసీ నేతగా రాణిస్తున్న శాంతికుమార్కు పాలమూరు ఎంపీ టికెట్ ఇస్తే బీసీలంతా ఏకమై గెలిపించుకుంటామని ప్రకటించినా BJP అధిష్టానం పట్టించుకోకుండా అవమానపరిచిందంటూ వారంతా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక టికెట్ విషయంలో బీసీ నేతగా రాణిస్తున్న శాంతికుమార్కే ఇస్తామని BJP పెద్దలు పలుమార్లు చెప్పి ఇప్పుడు అన్యాయం చేస్తారా అంటూ వారంతా మండిపడుతున్నారు. బీసీ నేతగా ఉండడమే శాంతికుమార్ చేసిన తప్ప అంటూ వారంతా BJP పెద్దలను నిలదీస్తున్నారు. ఎంపీ టికెట్ ప్రకటనతో గందరగోళంలో పడిన పాలమూరు BJP పరిస్థితి ఏంటని ఇప్పుడు ఆ పార్టీ కార్యకర్తలే అంటున్న మాట ఇది. బీసీ నేతగా పాలమూరు మోదీగా పేరు పొందిన శాంతికుమార్ పార్టీని వీడతారా లేక పార్టీలోనే ఉండి డీకే అరుణ గెలుపుకు కృషి చేస్తారా అనేది వేచి చూడాల్సిందే.